లేవియ గ్రంథము లేవి గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాం.
ఎనిమిదవ దినమున మోషే ఆరోనును అతని కుమారులను ఇశ్రాయేలీయుల పెద్దలను పిలిపించి ఆరోనుతో ఇట్లనెను
ఆ పిలిపించి దేవునికి స్తోత్రములు. ఒక దినము మోషే ద్వారాగా యాజకులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల మీద యాజకులు, దేవుని సంఘమును నడిపించే యాజకులు చాలా ప్రాముఖ్యమండి. మోషే ఎవరిని ఏర్పరచాలి ప్రభు అని అడిగినప్పుడు, ఆరోనును నేను ప్రేమిస్తున్నాను, తనను యాజకుడుగా, తన కుటుంబాన్ని యాజకుల కుటుంబముగా నియమించండి అని చెప్పాడు. చాలా సంతోషము. హల్లెలూయా. ఈరోజు కొన్నిసార్లు దేవుని సేవకులుగా మేము, ప్రభువా నీ మందిరమును నడిపింపబడుటకు మేము ఎవరిని ఏర్పరచాలి నైనా అని కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనలు చేస్తున్నప్పుడు దేవుడు సంఘములో ఉన్న వారిని చూస్తూ ఉంటాడు. చెప్పండి ఆమేన్. బయట వారిని చూడడు. దేవుడు ఎవరిని చూస్తాడు ఏర్పరచుకోవడానికి? మోషే అన్నాడు, ప్రభువా ఎవరిని నేను ఏర్పరచాలని అన్నాడు. మళ్ళీ ఆ యొక్క క్రమము నడవాలంటే ఎవరినో ఒకరిని ఏర్పరచాలి. ఎక్కడ నుండి తీసుకొస్తావు ప్రభు అని అంటే, ఇదిగో నీ ప్రక్కనే ఉన్నాడు మీ అన్న, నీ ప్రక్కనే ఉన్నాడు నీ సహోదరి, నీ పక్కనే ఉన్నాడు నీ కుటుంబమును, వారిని ఏర్పరచు అని అన్నాడు. దేవునికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ప్రభువా అనంటే, ఇదిగో ఇక్కడ కూర్చున్న వారిలోనే ఏర్పరచు అని అన్నాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు చాలా సంతోషం అవుతుంది. మనకు తెలియని వరములు కలిగిన మన బిడ్డలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే ఏర్పరచు అని ఆదేశించావంటే వారిలో నుండి నిప్పు బయటకు వస్తుంది, వారిలో నుండి దేవుని అభిషేకము బయటకు వస్తుంది. హల్లెలూయా. రెండవదిగా మనము చూస్తున్నాము, ఆరోనును పిలిచి అభిషేకించి వారిని యాజకులుగా నియమించాడు. ఇప్పుడు దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి.
ఆరోనుతో ఇట్లనెను, నీవు పాప పరిహార్థ బలిగా
ఆ పాప పరిహారము యొక్క బలిగా
నిర్దోషమైన ఒక కోడె దూడను దూడను దహన బలిగా నిర్దోషమైన ఒక పొట్టేళ్లను యెహోవా సన్నిధికి తీసుకొని రమ్ము.
ఒక కోడె దూడను దహన బలిగా ఒక పొట్టేళ్లను తీసుకొని రమ్ము. చాలు. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు మోషే. నువ్వు ఆరోనుకు చెప్పు, నువ్వు బలి అర్పణ అందించాలి, కోడె దూడను ఒకటి తీసుకురండి, అంటే చిన్నది. రెండోదిగా పొట్టేలుని తీసుకురమ్మని చెప్పాడు. దేనికి? బలి అర్పించుటకు. దేవుడు అడుగుతున్నాడు. ఇప్పుడు ఆరోను ఎవరు? కుటుంబానికి యజమానుడు.
మోషే ఎవరు? తన కుటుంబానికి యజమానుడు. దేవుడు మోషేతో చెప్పి ఆరోనుకు చెప్పమంటున్నాడు, ఇదిగో ఆరోను నాకు బలి ఇవ్వాలి, దేవుని మందిరములో బలి ఇవ్వాలి, నన్ను స్తుతించుటకు బలులు తీసుకొని రావాలి, నన్ను ఆరాధించుటకు బలులు తీసుకొని రావాలి. ఏం బలులు తీసుకొని రావాలి ప్రభువా అని అడిగినప్పుడు ఒక కోడె దూడను తీసుకొని రమ్మను, తర్వాత ఒక పొట్టేలుని తీసుకొని రమ్మని చెప్పాడు. ఈరోజు మనమందరము దేవుని సన్నిధికి ఆరాధనకు వస్తూ ఉన్నాం. ఆరాధనలో మొట్టమొదటిగా దేవుడు కుటుంబ యజమానుల ద్వారాగా ఆరాధనను స్వీకరించేవాడిగా ఉంటాడు. చెప్పండి ఆమేన్. కుటుంబ యజమానుడు దేవునిలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు స్త్రీలు దాన్ని ఆపకూడదు, దాన్ని ప్రశ్నించకూడదు. తప్పు చేస్తే నువ్వు ప్రశ్నించు, తప్పు చేస్తే నువ్వు అడుగు. అయితే నీతి క్రియలలో ముందుకు వెళుతున్నప్పుడు సలహాలు ఇవ్వద్దండి. నడిపించువాడు దేవుడు, నడిచేవాడు ఆ కుమారుడు. ఆమేన్. ఎవ్వరి మాట వినద్దండి. యవనస్తులారా, మీరు కానీ దేవునిలో నడుస్తున్నప్పుడు సాతానుడు ఎవరి ద్వారాగైనా నిన్ను నిరుత్సాహపరిచి వెనక్కి లాగాలని చూస్తాడు. మీరు వెనక్కి చూడొద్దండి. మీరేం చేయాలి? దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఎక్స్పీరియన్స్ని అనుగ్రహించువాడు ఎవరు? ఆ దేవుడు. నాకు రాదు అని ఎందుకంటున్నావు అని అంటే నీలో ఏదో పాపం ఉంది, నీలో ఏదో తప్పు ఉంది కాబట్టి. నువ్వు పాపము చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి అందుకే అభిషేకమైన కార్యములో నువ్వు భాగస్థులు కావలేకపోతున్నారు. అభిషేకమైన కార్యక్రమాలలో మనము భాగస్థులు ఎందుకు కాలేకపోతున్నామంటే ఏదో కొంత అసమాధానత దేవునికి విరుద్ధమైనవి జరుగుతున్నవి. అందుకే ఆరోనుతో అన్నాడు, నువ్వు చేసిన పాపము నీ ప్రజల మీదకి ఎక్కడో వస్తుందో, అందుకే నువ్వు నాకు బలిని తీసుకొచ్చి నాకు అర్పించు అని అన్నాడు. ఏమిటది? నువ్వు చేసిన పాపం. ఒకలైన యాజకులు, ఒకలైన కుటుంబ సభ్యులు, కుటుంబ యజమానులు ఏమైనా పాపము చేసినప్పుడు, ఏమైనా నిర్లక్ష్య జీవితము జీవిస్తున్నప్పుడు ఆ పాపము ప్రజల మీదికి వస్తుందంట. ఎవరి మీదకి వస్తుంది? ప్రజల మీదకి.
కుటుంబములో ఒక యజమానుడు తప్పులు చేస్తే దేవుని వాక్యము చెప్పినాక కానీ మనం వినకుండా ఉన్నట్లయితే ఎక్కడో మనం నిర్లక్ష్యం చేస్తున్నామని. ఆ నిర్లక్ష్యన భావన ఎవరి మీదకి వస్తుంది? అది కుటుంబం మీదకి వస్తుంది. మనము తెలియకుండా బ్రతుకుతూ ఉంటాం. ఇప్పుడు కుటుంబం మీదకి వస్తుందంటే కుటుంబం కానీ ప్రార్థనలో ఉన్నారు కదా, కుటుంబం ప్రార్థనలో ఉంది. అయితే కుటుంబ యజమానుడు చేస్తున్న పనుల వలన కుటుంబము ఎదగలేకపోతుంది, కుటుంబం వరదిల్లలేకపోతుంది, కుటుంబం ఫలించలేకపోతుంది. ఈ లోకంలో నువ్వు బాగున్నావేమో, చక్కగున్నావేమో, మూడు పూట్లు తింటూ ఉండొచ్చు, అయితే నీలో ఫలభరితము లేదు, నీలో ఆశీర్వాదము లేదు. అందరికీ దొరికే భోజనము నీకు దొరుకుతుంది, దేవుడు ప్రేమిస్తున్నాడు, అయితే నీలో ఎదుగుదల లేదు, నీ కుటుంబములో కొత్తతనము లేదు. కారణం ఏంటంటే, ఎక్కలైన ఆరోను, నువ్వు ఎప్పుడైనా తప్పు చేస్తే ఆ పాపము నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద, ఇశ్రాయేలు ప్రజల మీద రాకుండా ఉండాలంటే ముందుగానే నువ్వు నాకు బలిని ఇవ్వాలి. ఈరోజు ఆలయ ఆలయము కదా, ఈరోజు ప్రార్థన కదా, ఈరోజు నువ్వు స్తుతించడానికి వచ్చావు కదా, ఈరోజు నువ్వు దేవుణ్ణి మహిమపరచడానికి వచ్చావు కదా, ఇదిగో నీవు నాకు బలులను అర్పించు అన్నాడు. ఏ బలులు అర్పించాలి తండ్రి అంటే మొదటిగా కోడె దూడను తీసుకురమ్మన్నాడు. ప్రభువా, కోడె దూడను నేను ఎందుకు తీసుకుని రావాలి? తీసుకొని రావాలి. అయితే కొన్ని కండిషన్ చెప్పాడు. ఆ బలులు నువ్వు అర్పిస్తున్నప్పుడు ఆ కోడె దూడలో, ఆ పొట్టేలలో ఏముండకూడదన్నాడు? ఎటువంటి దోషము, అపవిత్రత ఉండకూడదు. మనం చికెన్ షాప్కి వెళ్తుంటాం, ఏదన్నా మచ్చబడింది అనుకోండి చికెన్కి, అది కొయ్యమంటామో మనము? తీసుకోం. మనము బియ్యం తీసుకోవడానికి వెళ్తాం, బియ్యములో ఏదైనా పురుగు పట్టిందనుకో అవి కొంటామా? కొనము. ఏదైనా పిండి తీసుకొని వెళ్తే పురుగు పడితే దాన్ని తీసుకుంటామా? తీసుకో. అది దోషముతో కూడినది, దాన్ని మనం ముట్టుకోము. అందుకే ప్రభువు ముందే రూల్స్ పెట్టాడు, నువ్వు నాకు బలి తీసుకొని వస్తున్నప్పుడు దోషము లేనిది, పరిశుద్ధమైనది, నిష్కలంకమైన పొట్టేలుని, కోడి దూడను నువ్వు తీసుకొచ్చి బలివ్వమని చెప్పాడు. హల్లెలూయా. ఈరోజు మనము దేవుని యజమానులు, కుటుంబ యజమానులుగా దేవుడు మనల్ని నియమించాడు. నేను కానీ ఒక యజమానుని కాబట్టి నేను కానీ దేవునికి ఏం ప్రార్థిస్తానంటే, ప్రభువా, నేను నిష్కలంకముగా, ఏ తప్పు లేని వాడిగా, నిర్దోషుడిగా నా బలులను నేను నీకు అర్పించాలి, వాటిని నువ్వు అంగీకరించయ్యా అని నేను దేవునిలో హృదయములో నేను వేడుకుంటూ ఉంటాను. ప్రతి కుటుంబ యజమానుడి యొక్క బాధ్యత ఏంటంటే, దేవునికి అర్పిస్తున్నప్పుడు నిర్దోషమైనది, దోషము లేనిది, పరిశుద్ధమైన బలులను అర్పించాలి. నువ్వు అర్పిస్తే నీ ఇంటికి లాభము ప్రారంభము, పరివర్తన ప్రారంభము, ఫలించడము ప్రారంభము, చిగురించడం ప్రారంభము, అద్భుతమైన మార్పులు వస్తాయి. ఎవరి ద్వారాగా? నీ ద్వారాగా.